ఫోన్ ట్యాపింగ్ కేసులో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ విచారణ ముగిసింది. కేటీఆర్తో పాటు టాస్క్ ఫోర్స్ మాజీ డీసీపీ రాధాకిషన్ రావును కలిపి దాదాపు 7 గంటల పాటు సిట్ అధికారులు ప్రశ్నించారు. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు చూద్దాం. ఫోన్ ట్యాపింగ్ కేసులో బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కె తారక రామారావు ఇవాళ ప్రత్యేక దర్యాప్తు బృందం ముందు విచారణకు హాజరయ్యారు. విచారణకు హాజరు కావాలంటూ సిట్ అధికారులు నిన్న కేటీఆర్కు నోటీసులు ఇవ్వగా ఇవాళ ఉదయం 11 గంటలకు జూబ్లీహిల్స్లోని ఏసీపీ కార్యాలయంలో జరిగిన సిట్ విచారణకు కేటీఆర్ హాజరయ్యారు. సిట్ విచారణకు హాజరయ్యే ముందు తెలంగాణ భవన్లో నిర్వహించిన మీడియా సమావేశంలో కేటీఆర్ మాట్లాడారు. తాను ఏ తప్పు చేయలేదని, ఎన్నిసార్లు విచారణకు పిలిచినా హాజరవుతానన్నారు. మంత్రుల అవినీతి, కుంభకోణాల గురించి ప్రశ్నిస్తున్నందుకే నోటీసులు జారీ చేస్తున్నారన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తన మంత్రులతో పాటు ప్రతిపక్ష నేతల ఫోన్లు కూడా ట్యాప్ చేయిస్తున్నారని కేటీఆర్ ఆరోపించారు. ప్రభుత్వ అసమర్థతను ప్రశ్నిస్తూనే ఉంటానని కేటీఆర్ పేర్కొన్నారు. మాజీ మంత్రి హరీష్ రావు మాట్లాడుతూ ట్యాపింగ్ వ్యవహారంలో కొంతమంది అధికారులు చట్టాన్ని అతిక్రమిస్తున్నారని, బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చిన తర్వాత వారిపై చర్యలు తీసుకుంటామన్నారు. ప్రభుత్వం కక్షపూరిత రాజకీయాలకు పాల్పడుతోందని హరీష్ రావు విమర్శించారు.
ఇది ఒక టైంపాస్ ప్రోగ్రామ్ తప్ప ఇలా అయ్యేది ఏమీ లేదు, వచ్చేది ఏమీ లేదు. మీరు ఎన్నిసార్లు పిలిచినా వస్తాం, ఎందుకంటే చట్టాన్ని గౌరవించే పౌరులం, తప్పకుండా వస్తాం. మేము తప్పు చేయలేదు, చేయలేదన్న మాటనే చెప్తాము. మా గురి మొత్తం కూడా ఈ ప్రభుత్వ అసమర్థత మీద, మీ అవినీతి మీద, మీరు ప్రజలకిచ్చి ఎగ్గొడుతున్న హామీల మీద.
ఫోన్ ట్యాపింగ్ కేసులో సిట్ విచారణ సీరియల్లా కొనసాగుతోందని కేంద్ర మంత్రి బండి సంజయ్ విమర్శించారు. కరీంనగర్లో మాట్లాడుతూ సిట్ విచారణ పేరుతో కాంగ్రెస్ ప్రభుత్వం కాలయాపన చేస్తోందన్నారు. కేసీఆర్ కుటుంబ సభ్యులను అరెస్టు చేసే ధైర్యం ఈ ప్రభుత్వానికి లేదన్నారు. దేశ భద్రత కోసం జరిగే ట్యాపింగ్కు తెలంగాణలో జరిగిన ఫోన్ ట్యాపింగ్కు సంబంధమే లేదన్నారు. రాష్ట్ర ప్రభుత్వం సిట్ అధికారులకు స్వేచ్ఛనివ్వడం లేదని బండి సంజయ్ ఆరోపించారు. కాగా ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఫోన్ ట్యాపింగ్కు పాల్పడుతోందని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు ఎన్ రామచంద్రరావు ఆరోపించారు.
సిట్ ఏర్పాటు చేసిన తర్వాత ప్రారంభించిన సీరియల్స్, టీవీ సీరియల్స్ మొత్తం అయిపోయినాయి. The end, శుభం పడ్డది. కానీ దీన్ని మాత్రం ఎండ్ లేదు, శుభం లేదు. దీన్ని ఇంకో 3 సంవత్సరాలు ఈ ప్రభుత్వం ఉన్న రోజులు దీన్ని కొనసాగిస్తూనే ఉంటారు. దీని పేరుతో టైం పాస్ చేస్తూనే ఉంటారు. ఈ సిట్టు విచారణ చేసే అధికారులకు వీళ్ళు స్వేచ్ఛనివ్వలేదు.
కాగా ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో ప్రభుత్వ తీరును కాంగ్రెస్ నేతలు సమర్థించారు. పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ మాట్లాడుతూ రాజ్యాంగం ప్రకారమే విచారణ జరుగుతోందని, రాజకీయ కక్ష సాధింపు ధోరణి ఉంటే అధికారంలోకి రాగానే చర్యలు ఉండేవన్నారు. ఫోన్ ట్యాపింగ్ను ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య దుర్మార్గపు చర్యగా పేర్కొన్నారు. అధికారం కోసం కల్వకుంట్ల కుటుంబం ఎంతటి దారుణానికైనా పాల్పడుతుందని విమర్శించారు. ఫోన్ ట్యాపింగ్ కారణంగానే హరీష్ రావుకు మంత్రి పదవి దక్కలేదని, ఈటల రాజేందర్ పార్టీని వీడాల్సి వచ్చిందని ఆరోపించారు. సిట్ దర్యాప్తు విషయంలో ప్రభుత్వ జోక్యం ఉండదని ఐలయ్య పేర్కొన్నారు.
10 సంవత్సరాలు తెలంగాణ సంపదను దోచుకొని దాచుకొని ఎప్పుడు మేమే అధికారం ఉండాలి, మాకెవరు అడ్డుండొద్దు, మాకు ప్రభుత్వం ఉందని చెప్పి ప్రజాస్వామ్యాన్ని కూని చేసి ప్రభుత్వాన్ని తన చేతిలో తీసుకొని ప్రతిపక్షాల ఫోన్లు, వాళ్ళ నాయకుల ఫోన్లు, అప్పుడు ఉద్యమ నేతగా ఉన్న ఈటల రాజేందర్ ఫోన్ కూడా ఫోన్ ట్యాప్ చేసినటువంటి నీ పార్టీ మీదే నీకు నమ్మకం లేదు. అలాంటివి ఇలా అవాక్కులు చెవాకులు పేరుతున్నావు.
2024 మార్చిలో పంజాగుట్ట ఠాణాలో నమోదైన ఫోన్ ట్యాపింగ్ కేసులో ప్రధాన నిందితుడిగా ఆరోపణలు ఎదుర్కొంటున్న ఎస్ఐబి చీఫ్ ప్రభాకర్ రావు అందుబాటులో లేకపోవడంతో రెండేళ్లుగా విచారణ ముందుకు సాగలేదు. గత ఏడాది జులైలో ఆయన ఇండియాకు రావడంతో సిట్ ఫోన్ ట్యాపింగ్ కేసు విచారణను వేగవంతం చేసింది. ఇందులో భాగంగానే హరీష్ రావుతో పాటు కేటీఆర్ను విచారణకు పిలిచారు. రానున్న రోజుల్లో కేసు విచారణ ఇంకెన్ని మలుపులు తిరుగుతుందో చూడాలి. Bureau report, Doordarshan news.